గుంటూరు నగరంలో అత్యాధునిక సౌకర్యాలతో, అన్ని రకాల వైద్య సేవలతో గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ దగ్గరలో విశాలవంతమైన ప్రాంగణంలో ముఖ్యంగా ఆర్థోపెడిక్, పీడియాట్రిక్ సంబంధించిన ప్రత్యేక వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ జీవీఎస్ రాహుల్ రెడ్డి, ప్రముఖ పీడియాట్రిషియన్ డాక్టర్ వి హరిప్రియాంక తెలియజేశారు. ఆదివారం గుంటూరు నగరంలో నూతనంగా సాయి ఆరిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ జీవీఎస్ రాహుల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గుంటూరు నగరంలో మొట్టమొదటిసారిగా అన్ని రకాల అత్యాధునిక సౌకర్యాలతో, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆర్థోపెడిక్ వైద్య సేవలను అందించేందుకు నూతనంగా హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని, హాస్పిటల్ నందు అత్యాధునిక operation theatre, intensive care unit, emergency వైద్య సేవలు మరియు పీడియాట్రిక్ సంబంధించిన అన్ని రకాల వైద్య సేవలతో పాటు నియోనటాలజీ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పుడే పుట్టిన పిల్లలకు సంబంధించిన అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ హాస్పిటల్ నందు general surgeon, pulmonology, orthopaedic, paediatric, general medicine వంటి వైద్య సేవలతో పాటు అత్యవసర వైద్య సేవలు కూడా అతి తక్కువ ధరలో అత్యాధునిక పద్ధతుల్లో అందించడం జరుగుతుందని తెలియజేశారు.
నమస్కారం అండి. నేను doctor GVS Rahul Reddy, orthopedician and managing director of Sai Aurika Hospitals, Guntur. మా హాస్పిటల్ ఈరోజు జూన్ 7, జూలై 7న కొత్తగా ప్రారంభిస్తున్నాం. గుంటూరు ప్రజలకి మేము మా సర్వీసెస్ అందరూ అందించడానికి స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు నుంచి.
మా హాస్పిటల్ మెయిన్ డిపార్ట్మెంట్స్ వచ్చేసరికి ఆర్థోపెడిక్.
సో మా హాస్పిటల్ తరఫున ఆర్థోపెడిక్స్ అండ్ పీడియాట్రిక్స్, పీడియాట్రిక్స్లో నియోనైటాలజీ కూడా ఉంది. అంటే అప్పుడే పుట్టిన పిల్లలు, వాళ్ళకి ఎమర్జెన్సీ సర్వీస్ కూడా అందిస్తున్నాం. సో not only this, ఇంకా మాకు మిగతా department general medicine, general surgery, gynaecology, obstetrics, మిగతాది కార్డియాలజీ కానీ న్యూరాలజీ కానీ అన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. సో అన్ని రకాల facilities including X-rays, labs and ICUs facilities, NICU facilities, operation theatres including laminar operation theatres అన్నీ ఇక్కడ ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో దానికి అందరూ ఈరోజు అందరూ మా సహకరిస్తారని మేము కూడా కోరుకుంటున్నాం.
పీడియాట్రిషియన్ అండ్ నియోనటాలజిస్ట్. నేను పీడియాట్రిక్స్ నారాయణలో చేశాను. ఆ తర్వాత రెయిన్బోలో వర్క్ చేశాను. అక్కడే ఫెలోషిప్ చేశాను. చిన్న అప్పుడే పుట్టి నెల తక్కువగా పుట్టిన పిల్లలు, వాటి మీద స్పెషలైజేషన్ చేశాను. 500 గ్రాములు ఇలా 1 కేజీ ఇలాంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మీద స్పెషల్ కేర్ ఫోకస్, ఓకేనా? అందుకని ఎన్ఐసియు కూడా లామినార్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్తో పెట్టున్నాము and all pediatric advanced facilities ఉన్నాయి. అండ్ మల్టీ స్పెషాలిటీగానే స్టార్ట్ చేసాము. అండ్ 24/7 ambulance services ఉంటాయి. అండ్ ఎప్పుడు కేసు వచ్చినా కానీ మేము అందుబాటులో ఉంటాము. అండ్ బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుందని చెప్పి ఈ సైట్ మేము చూస్ చేసుకున్నాము. అండ్ ఆల్ క్వాలిటీగానే పెడతాము. And quality.